ఈ మధ్య నేను నేర్చుకున్నటువంటి ఇంకొక hobby ఏంటంటే స్టిచ్చింగ్ అండి. యాహ్! ఆహ్, చాలా క్రేజీగా ఉంది. నాకు చాలా నచ్చింది. ఎప్పటినుంచో నేర్చుకుందాం అనుకుంటున్నాను. బట్ రీసెంట్‌గా అయితే స్టార్ట్ చేశా. సో, ఆ రోజు ఇంకొక ఫ్రాక్ అయితే నాకు నేను స్టిచ్ చేసుకుందామని చెప్పి ఆహ్, ఫ్యాబ్రిక్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. అండ్ బాగా వచ్చా అంటే లేదండి. జస్ట్ ఫ్రాక్స్ వరకు కుట్టగలుగుతున్నాను. ఆహ్, నాకు కృతికి ఫ్రాక్స్ అండ్ బ్లౌజ్, నాకు బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ అయితే ఆహ్, I mean princess cut blouse అయితే స్టిచ్ చేసుకోగలుగుతున్నాను. సో, ప్రెజెంట్ అయితే బ్లౌజుల మీద అంత కాన్సంట్రేషన్ చేయట్లేదు. ఆహ్, ఫ్రాక్స్ పర్ఫెక్ట్‌గా వచ్చిన తర్వాత అటువైపు వెళ్దాం అనుకుంటున్నాను. సో, ఆ రోజైతే అంటే నాకు అంత పర్ఫెక్ట్‌గా రాదు కాబట్టి ఒక్కొక్క ఫ్రాక్‌కి రెండు, మూడు డేస్ పడుతుందనమాట. ఆ రోజు జస్ట్ బాడీ వరకు కట్ చేసి కుట్టాను. మీరు ఈ రీసెంట్‌గా కొత్తగా ఆహ్, ఏమైనా నేర్చుకుంటున్నారా? నేనైతే స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాను. అండ్ మిషన్ కుట్టడం నేర్చుకుంటున్నాను. కొత్త కొత్తగా ట్రై చేస్తున్నా. మీరేం నేర్చుకుంటున్నారో కూడా చెప్పండి. బాయ్.